పేదలకు సేవ చేయడమే మేము చేసిన నేరమా అని వాలంటీర్లు చంద్రబాబుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. యాభై ఆరు నెలలుగా ప్రజలకు సేవ చేస్తున్నా మాపై చంద్రబాబు ఎందుకు కక్ష కట్టారో అర్థం కావడం లేదని, రానున్న ఎన్నికలలో చంద్రబాబుకు తగిన బుద్ధి చెబుతామని వాలంటీర్లు అన్నారు. పద్నాలుగు డివిజన్ పరిధిలోని ఇరవై మూడు మంది వాలంటీర్లు రాజీనామా చేసి పత్రాలను సచివాలయ సిబ్బందికి అందజేశారు. అనంతరం వాలంటీర్లు మీడియాతో మాట్లాడుతూ, కరోనా సమయంలో మేము చేసిన సేవలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మెచ్చుకుంటే చంద్రబాబు మాత్రం మాపై కక్ష కట్టి విధుల నుండి తీసివేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలకు సేవ చేయడమే మేము చేసిన నేరమా అని ప్రశ్నించారు. రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిని చేసి వాలంటీర్ల సత్తా చూపిస్తామన్నారు. డివిజన్ కార్పొరేటర్ ఇమ్రాన్ మాట్లాడుతూ, ఒకప్పుడు చంద్రబాబు వాలంటీర్లను రకరకాలుగా అవమానించారని, ఇప్పుడు ఏకంగా వాలంటీర్లు విధుల నుండి తొలగించారన్నారు. ప్రతి ఒక్కరూ చంద్రబాబుకు బుద్ధి చెబుతారన్నారు. కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు చావలి శివ, భగవాన్ రెడ్డి, వాలంటీర్లు పాల్గొన్నారు.
వాలంటీర్లు సచివాలయ వ్యవస్థ ఏర్పడిన తర్వాత వాళ్ళ యొక్క ఇంటికే ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా అందటం, వాళ్ళందరూ కూడా ఆ కుటుంబంలో ఒక పిల్లలుగా సొంత కొడుకులు కూతుర్లుగా మెలగటం, ప్రజలందరికీ మంచి సంక్షేమ పథకాలు అంది అందించడంలో విజయం సాధించుక విజయం సాధించారు అని చెప్పి చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి రాజకీయాలు రాజకీయ నేపథ్యం మొదలైనటువంటి కొన్ని రోజుల్లోనే అవ్వాతాతలకి పెన్షన్లు గత ఐదు సంవత్సరాల నుంచి ఎంత కష్టం ఉన్నా సరే ఐదు గంటలకే వెళ్ళి వారి ఇంటికి వెళ్ళి వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం అనేది జరిగింది. మరి గత కొద్ది రోజులుగా వాలంటీర్ల మీద ప్రతిపక్ష నాయకులు విరుచుకుపడుతున్నారు. వాలంటీర్ వ్యవస్థ అంటే గోను సంచుల వ్యవస్థ, వాలంటీర్ మోసేటువంటి వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ అంటే ఉమెన్ ట్రాఫికింగ్ చేసేటువంటి వ్యవస్థ అనేది అనేకమైనటువంటి పరుసు జాతలతో వీళ్ళు పదే పదే వాలంటీర్ల మీద పడడం అనేది సరైనటువంటి విధానం కాదు. మరి ఇన్ని రోజులు కూడా వాళ్ళు కులమతాలకు అతీతంగా పథకాలు కూడా ప్రతి ఇంటికి చేర్చి వాళ్ళు మన్ననలు పొందినటువంటి వాలంటీర్లు ఎలక్షన్ నాటికి వాళ్ళు ఉమెన్ ట్రాఫికింగ్ చేసే వాళ్ళగాను మరి గోను సంచులు మోసేటటువంటి ఉద్యోగంగాను చాలా హీనాతిహీనంగా వాళ్ళు అనటం అనేది చాలా తీవ్రమైనటువంటి బాధకి వాలంటీర్లు అందరూ గురయ్యారు. మరి దానికి ప్రాయశ్చితంగా ఇవాళ సంతపేట సచివాలయం తరపులో పని పనిచేస్తున్నటువంటి ఇరవై మూడు మంది కూడా మూకుమ్మడిగా రాజీనామాలు చేసి మరి ప్రభుత్వానికి వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క సంఘీభావం మరియు ఈ ఈ వ్యవస్థలో జరిగినటువంటి ఇన్ని రోజులు వాళ్ళు చేసినటువంటి సంక్షేమానికి కూడా అకౌంటబిలిటీగా జ జవాబుదారీతనంగా పనిచేశారు.
పేరు వెంకట పద్మావతి. నేను సి ఫోర్టీన్లో వాలంటీర్గా ఐదేళ్ల నుంచి నేను ఇక్కడ విధులు నిర్వహిస్తున్నాను. ఈరోజు మమ్మల్ని ఫింక్షన్ ఇవ్వద్దు, రేషన్ ఇవ్వద్దు అని చెప్పేసి మమ్మల్ని విధుల నుంచి బహి బహిష్కరించారు. ఎందుకు బహిష్కరించారు అనేది మాకు అర్థం కాలేదు. మేము కోవిడ్ టైంలో ఎంతో సేవ చేశాము. ఆ కోవిడ్ టైంలో రేషన్ ఇచ్చాము, ఫింక్షన్లు ఇంటింటికి వెళ్ళి ఇచ్చాము. కానీ ఇప్పుడు మమ్మల్ని చెయ్యొద్దు అని చెప్పేసి ఆపేశారు. ఎందుకని ఆపేశారు? ఆ రోజు మేము చేసాం చేసినప్పుడు కోవిడ్ టైంలో చేసినప్పుడు ఆ రోజు చెప్పొచ్చు కదా, మీరు ఎందుకు వెళ్తున్నారమ్మా, మీరు ఎందుకు ఇస్తున్నారని అడగొచ్చు కదా. ఆ రోజున అడగని వాళ్ళు ఇవాళ మమ్మల్ని ఎందుకు నిలిపేశారు? ఇవాళ మా క్లస్టర్లో ఎంతమంది ముసలోళ్ళు ఉన్నారు, ఐదుగురు ముసలోళ్ళు ఉన్నారు. వాళ్ళు వచ్చి ఇక్కడికి తీసుకోవడానికి ఎంత కష్టపడ్డారో నిన్న నేను చూశాను. ఇంకా రేషన్ రేషన్ అబ్బాయి మాకు ఫోన్ చేయడానికి నిన్న ఎంతో భయపడ్డాడు. మా అక్కకి ఫోన్ చేసి, మీ చెల్లెలు రేషన్ తీసుకోలేదమ్మా చెప్పండి, రేషన్ తీసుకోమని చెప్పండి, మేము ఫోన్ చేయకూడదు అని చెప్పాడంట ఆ అబ్బాయి. ఆ అమ్మాయి నాకు ఫోన్ చేసి రేషన్ తీసుకోమని చెప్పింది నిన్న. అంత మాకు ఫోన్ చేయకూడదు అన్నంత ఇది మాకు ఎందుకు కల్పించారు?
సమాజంలో బహిష్కరించారు.
సమాజం బహిష్కరించాల్సిన అవసరం ఏమొచ్చింది మేము ఫింక్షన్ లేకుండా? అందుకని మేము మనస్తాపం చెంది ఈ రోజున మేము రాజీనామా ఇవ్వడానికి సచివాలయానికి వచ్చాము అందరం కలిసి.
స్వచ్ఛందంగా రాజీనామా చేస్తున్నారు లేకపోతే మీ పార్టీ ఏమైనా పార్టీ వాళ్ళు ప్రలోభాలు
మాకెవరు ఏం చెప్పలేదండి, మేము స్వచ్ఛందంగానే వచ్చాము. మేము ఈ విధుల్లో పాల్గొని మేము పేదలకి ప్రజలకి సేవ చేయలేనప్పుడు మాకు అవసరం లేదని మేము వచ్చాము తప్పితే మాకెవరు ఏం చెప్పలేదు.
నా పేరు రెబ్బా రమేష్ బాబు. నేను పద్నాలుగో వార్డు సంతపేట ఇరవై మూడో క్లస్టర్లో విధులు నిర్వహిస్తున్నాను. గత ఐదు సంవత్సరాలుగా జనం చూశారు మన పరిపాలన. అంతకుముందు గత గత పరిపాలన కంటే ఈ పరిపాలన ఎంత మెరుగ్గా ఉంది. కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన దురదృష్టవశాత్తు కరోనా వచ్చింది. ఆ కరోనా టైంలో కూడా దేనికి కూడా భయపడకుండా, దేనికి కూడా లొంగకుండా నేనున్నాను అని చెప్పేసి మా జగన్మోహన్ గారు ముందుండి అందరికీ తోడ్పా ఒక అన్నగా, ఒక కొడుకుగా ముందుండి ఇచ్చారు. అన్ని పథకాలు కానీ, సంక్షేమ పథకాలు కానీ ఈ ప్రతి ఒక్క పేదవాడికి న్యాయం జరగాలి, కుల మత విభేదాలు లేకుండా అతను ఆ పార్టీ ఈ పార్టీ అనకుండా అందరికీ అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పథకాలు అందాలి, అందరూ బాగుండాలి అన్న ఉద్దేశంతో ఈరోజు ఒక వాలంటీర్ వ్యవస్థని నిర్మూలించారు. గత పద్నాలుగు సంవత్సరాలుగా నువ్వు సీఎంగా ఉన్నావు, ఏమాత్రం నువ్వు చేశావు అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నిన్ను ఈరోజు ఎవరు నమ్మే పరిస్థితి లేదు చంద్రబాబు నాయుడు గారు. మరి ముఖ్యంగా ఇంకో విషయం అయితే చెప్పగలను, నేను సంపూర్ణంగా ఏ రాజకీయ నాయకుడు నా దగ్గరకు వచ్చి నువ్వు వాలంటీర్ వ్యవస్థకి దూరంగా ఉండు, జగన్మోహన్ రెడ్డికి అండగా ఉండు అని చెప్పి ఎవరు అనలేదు. నా సంపూర్ణ మద్దతుతో నేను ముందుండి నా రాజీనామాకి సంతోషంగా నేను.
ఇంతకుముందు కరోనా టైంలో మేము పనిచేసేటప్పుడు ఈరోజు టీడీపీ వాళ్ళు ఎందుకు మమ్మల్ని కరోనా టైంలో పని చేయండి అని అని చెప్పారు. ఈరోజు మమ్మల్ని ఎందుకు వద్దంటున్నారు? ఎలక్షన్ వచ్చేటప్పటికి ఆ రోజు మా ప్రాణాలు పోలేదా? ఆ రోజు మేము పనికి వచ్చిన వాళ్ళం, ఈ రోజు ఎలక్షన్ వచ్చేటప్పటికి మేము ఎందుకు పనికి రాలేదు? నా క్లస్టర్లో ఇద్దరు ఉన్నారు అసలు రాని వాళ్ళు. వాళ్ళు అయితే చాలా ఇబ్బంది పడ్డారు పెన్షన్ తెచ్చుకోవడానికి. ఇప్పటికి కూడా వాళ్ళు రాలేని పరిస్థితిలో ఉన్నారు. మాకు పెన్షన్ ఎలా అమ్మా అని అడుగుతున్నారు. మరి వాళ్ళకి న్యాయం ఎలా చేస్తారో ఏంటో.